హలో ఫ్రెండ్స్, నమస్తే. కస్టమర్లకు భారీ షాకిచ్చిన హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్. ప్రైవేట్ రంగానికి చెందిన దిగ్గజ బ్యాంకులు ఒకటిగా ఉంటూ వస్తున్న హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్ తాజాగా కస్టమర్లకు షాక్ ఇచ్చింది. కీలక నిర్ణయం తీసుకుంది. దీనివల్ల చాలామందిపై ప్రతికూల ప్రభావం పడుతుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ బ్యాంకు ఏ నిర్ణయం తీసుకుందో మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్ రుణాలపై వడ్డీ రేటు పెంచేసింది. Marginal cost of funds base lending rate పెంచేసింది. ఎంసీఎల్ఆర్ రేటు పది బేసిస్ పాయింట్ల వరకు పైకి చేరింది. ఎంపిక చేసిన టెన్యూర్లపై మాత్రమే ఇది వర్తిస్తుంది. బ్యాంకు తాజా రుణ రేట్ల పెంపు నిర్ణయం జనవరి ఎనిమిది నుంచే అమల్లోకి వస్తుంది. అంటే నేటి నుంచి రుణ రేట్ల పెంపు వర్తిస్తుంది. దీనివల్ల బ్యాంకు రుణగ్రహీతలపై ప్రతికూల ప్రభావం పడుతుందని చెప్పుకోవచ్చు. హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్ ఎంసీఎల్ఆర్ రేట్లను గమనిస్తే ప్రస్తుతం ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం నుంచి తొమ్మిది పాయింట్ మూడు శాతం వరకు ఉన్నాయి. ఓవర్ నైట్ ఎంసీఎల్ఆర్ రేటు పది బేసిస్ పాయింట్లు పెరిగింది. ఎనిమిది పాయింట్ ఏడు శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతానికి చేరింది. నెల రోజులు ఎంసీఎల్ఆర్ రేటు విషయానికి వస్తే ఇది ఐదు బేసిస్ పాయింట్లు పైకి చేరింది. ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతానికి చేరింది. మూడు నెలల ఎంసీఎల్ఆర్ గమని రేటు గమనిస్తే ఎనిమిది పాయింట్ తొమ్మిది ఐదు శాతం నుంచి తొమ్మిది శాతానికి పెరిగింది. ఆరు నెలల ఎంసీఎల్ రేటు తొమ్మిది పాయింట్ రెండు శాతానికి ఎగిసింది. కాబట్టి లోన్స్ తీసుకున్న వాళ్ళకి చాలా రేట్లు, రుణ రేట్లు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అయితే నిపుణులు సూచిస్తున్నారు.